బీపీ గురించి ఏం చెప్తారు సార్?
బీపీ గురించి చెప్పాలంటే
అంటే ఎందుకంటే అది నిజంగా కూడా అంటే మెంటల్ ప్రెషర్ వల్ల, వర్క్ ప్రెషర్ వల్ల, వర్క్ ప్లేస్లో ఉన్న ప్రెషర్స్ వల్లనే ఎక్కువ, లేదు అంటే హెరిడిటీ వల్ల అంటే బీపీ వస్తుందని చెప్తున్నారు. సో దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేయగలుగుతాం?
నేను దీనికి రెండు విషయాలు చెప్పిన క్రాంతి గారు. ఇప్పుడు కామన్గా అభివృద్ధి చెందిన వైద్యశాస్త్రం జబ్బుల్ని కేటగిరైజ్ చేసి అనలైజ్ చేస్తూ ఉంది. వాటిలో మీరు బాగా ఎన్న విషయాలు ఏమిటి అని చూస్తే ఒక మూడు పదాలు వినుంటారు. ఒకటి డీజెనరేటివ్ డిసీజెస్ అని అంటారు, ఏమండి. రెండు సైకోసోమాటిక్ డిసీజెస్ అని అంటారు, లేదా ఈ వంశపారంపర్యంగా వచ్చే జబ్బులని అంటారు, ఏమండి, హెరిడిటీ జీన్స్ ద్వారా వచ్చేటువంటి జబ్బులని అంటారు, లేదా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని అంటారు. అంటే మన ఇమ్యూనిటీయే మన మీద దాడి చేస్తే తెచ్చే రొమటాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఇలా అంటారు కదా. వీటన్నిటినీ ఆధునిక వైద్యశాస్త్రం ఏం చేసిందంటే ప్రధానంగా మూడింటిని, సైకోసోమాటిక్ డిసీజెస్ కానీ, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కానీ, డీజెనరేటివ్ డిసీజెస్ కానీ, వీటిని లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని చెప్పి కేటగిరైజ్ చేసింది. అంటే సార్, అంటే జీవన విధానంలోని లోపం వల్ల వచ్చే జబ్బులు మాత్రమే అని. వాటిలో మీరు అడిగిన షుగర్ ఉంది, మీరు అడిగిన బీపీ ఉంది, ఇంకా చాలా రకాల జబ్బులు. అంటే మొత్తం ఇప్పుడున్న జబ్బుల్లో 85% జబ్బులన్నింటినీ
సో లైఫ్ స్టైల్ డిసైడ్ చేస్తుంది.
లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని చెప్పి ఆధునిక వైద్య శాస్త్రం డిసైడ్ చేసింది. ఇంకా ప్రాబ్లం ఎక్కడిది?
సో మన జీవన విధానం మారితే అందులో చాలా వాటిని తగ్గించుకోవచ్చు.
అంతే కదండి.
ఓకే ఓకే.
బీపీ కూడా అలాంటిదే. లేదా మీకు చిన్న మాట చెప్తాను, బీపీకి వాళ్ళు మనం టాబ్లెట్స్ వాడుతున్నాం. మన వాళ్ళు ఏం టాబ్లెట్ వాడతారు అన్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం టాబ్లెట్ చెప్పొచ్చు. కానీ మెజారిటీ ప్రజలు బీపీకి వాడుతున్న టాబ్లెట్లన్నీ కూడా డయూరిటిక్స్ అనే తరగతికి చెందిన టాబ్లెట్స్ అండి. డయూరిటిక్ టాబ్లెట్ రోజు వేస్తుంటాం, రోజు ఒకటి వేస్తుంటాం. ఇక్కడ ఏం భ్రమకు గురవుతామంటే, ఓహో బీపీ వచ్చింది, జీవితాంతం ఈ టాబ్లెట్ వేసుకుంటే తప్ప కుదరదేమో అనుకుంటాం. నిజమే. ఎందుకలా ఆ టాబ్లెట్తో బీపీ తగ్గక జీవితాంతం వేయాల్సి వస్తుందంటే డయూరిటిక్స్ టాబ్లెట్ లక్షణం ఏంటని మనకు తెలియాలి. అది ఏం చేస్తుందంటే టాబ్లెట్ వేసుకున్న తర్వాత అన్నం ఎలా కరిగిపోయి బ్లడ్లో కలుస్తుందో ఇది కూడా అలాగే బ్లడ్లో కలుస్తుంది. కలిసిపోయి ఏం చేస్తుంది, కిడ్నీస్ దగ్గర చేరి మనం యూరిన్ బ్లడ్ ఫిల్టర్ అయ్యి యూరిన్ పాస్ అవుతుంటుంది. యూరిన్ పాస్ అయ్యే టైంలో బ్లడ్లో ఉన్నటువంటి సోడియం కాంటెంట్ని యూరిన్లోకి వెళ్ళిపోయి చేయడం అనేది డయూరిటిక్స్ టాబ్లెట్ చేసే పని.
సో సోడియం డ్రైన్ చేసేస్తుంది అది.
అంతే. అది సోడియంను తగ్గిస్తుంది కాబట్టి ఆ రోజుకు ఆ రోజు బీపీ తగ్గినట్టుగా కనపడుతుంది. మరి రేపు
మళ్ళీ
మళ్ళీ మనం కూరల్లో ఉప్పేస్తాం కదా, పచ్చళ్ళలో ఉప్పేస్తాం కదా, బిర్యానీలో ఇంకేదో దేంట్లోనే వేస్తుంటాం కదా, కాబట్టి మళ్ళీ ఇంకో టాబ్లెట్ వేయాల్సిందే.
డిపాజిట్
ఎంతకాలం అయితే మీరు అవసరానికి మించిన ఉప్పు వాడుతూ ఉంటారో అంతకాలం మీ బీపీ రేజ్ అవుతూ ఉంటుంది. బీపీ రేజ్ అవుతుంది కాబట్టి డైరెటిక్స్ టాబ్లెట్ని జీవితాంతం వేసుకోవాలి. అలా కాకుండా సాల్ట్ మానేస్తే సాల్ట్ మానేస్తే బీపీ ఎక్కడ?
అంటే ఇక మానవ శరీరానికి సాల్ట్ అవసరం లేదంటారు అసలే?
నేను ఈ మాట కంటిన్యూ చేయనండి. సాల్ట్ మానేస్తే బీపీ లేదు, బీపీకి టాబ్లెట్ లేదు.
ఓకే.
పోనీ మానేయలేము, తగ్గించండి. ఇప్పుడు స్పూన్ వాడుతుంటే హాఫ్ స్పూన్ చేయండి, ఫలితం ఎంత అద్భుతంగా చూస్తారో. ఏమండి, ఓకేనా? ఇక్కడ ఓకే కాదు మీకు.
ఓకే.
ఇంకో ప్రశ్న మీ వైపు నుంచి వచ్చింది, ఏమిటి అంటే
అంటే మనకు మనిషికి సాల్ట్ అవసరం లేదా అని పూర్తిగా మానేస్తే?
సాల్ట్ తీసేయమంటారేంటి? సోడియం అనేది చాలా అవసరమైన కెమికల్ కదా, దాన్ని తీసేస్తే నష్టపోమా? ఉప్పు తీసేయండి అంటే ఎలా కుదురుతుంది? ఇది మీ ప్రశ్న, అవునండి? నిజమే క్రాంతి గారు, మీరు చెప్పిన దాంట్లో చాలా విలువైన వ్యవహారం ఉంది. ఎందుకంటే బాడీలో వాటర్ ఎంత ఉండాలి అని డిసైడ్ చేస్తున్నటువంటి మూలకం ఏదైనా ఉంటే సోడియమే.
ఓకే.
ఇప్పుడు నరాల పటుత్వం, కండరాల పటుత్వం మెయింటైన్ అవుతుందంటే దానికి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది సోడియమే. అది మనకు అవసరం లేదు, వేస్ట్ అని ఎలా అనగలమండి? తప్పు కదా. కాబట్టి నేను ఆ ఉద్దేశంతో అనడం లేదు. మనిషి శరీరానికి సోడియం కావాల్సిందే, కానీ మనిషికి కావాల్సిన సోడియం అంతా ఆహార పదార్థాల ద్వారా అందుతుంది.
ఓకే. అందుతుంది ఆల్రెడీ.
బయట నుంచి ఎక్సెస్ సోడియం వేయటం అనేది నష్టం చేస్తుంది అంటున్నాను.
ఓకే.
ఇప్పుడు దీన్ని లాజికల్గా చూద్దాం. మనిషి శరీరానికి సోడియం కావాలి, మరి కాల్షియం వద్దా?
ఓకే.
కావాలి.
ఖచ్చితంగా కావాలి.
పొటాషియం వద్దా?
కావాలి.
కావాలి. కార్బన్ వద్దా? కావాలి. ఇలా అన్నీ కావాలనే వస్తాయి.
అవును.
మరి అప్పుడు కాల్షియం కోసం ఒక స్పూను కాల్షియము, పొటాషియం కోసం ఒక స్పూను పొటాషియం, సోడియం కోసం ఒక స్పూను ఉప్పు, ఇలా వేసుకుంటున్నామా?
లేదు.
హిమోగ్లోబిన్ అంటే ఐరన్ అంటాం కదా, మరి ఐరన్ కోసం ఐరన్ పొడి వేసుకుంటున్నామా?
ఐరన్
ఇనపరజన వేసుకుంటున్నామా?
లేదు.
ఏమంటాం వాటికి? ఆహారం ద్వారానే దొరుకుతాయండి అంటున్నామా లేదా?
అవును.
మరి సోడియం ఒకటి బయట నుంచి వేయాలా? కాదండి.
ఓకే.
అసలు ఏమిటంటే టేస్ట్ కోసం మాత్రమే ఉప్పు వాడే అలవాటు మనకు వచ్చేసి కామన్ అయిపోయింది తప్ప శరీర అవసరం కోసం కాదు.
ఓకే.
శరీరానికి అవసరమైన సోడియం అంతా ఎక్కడ దొరుకుతుంది?
మన ఆహారంలో.
ఆహారంలో ఉంటుందండి.
ఓకే.